హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది దేవరపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. ఇంకా రోడ్ అది వేస్తున్నారు, దానివల్ల అందరూ నడిచి వెళ్ళాల్సి వస్తుంది. ఆ కొండలో ఇంకా చాలా దూరం వెళ్ళాలంటున్నారు. చూద్దాం, ఆ చివరికి వెళ్ళాలి, ఈ చివరికి.
ఉండు, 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 ఉండరా, నడక వీడియో తీస్తున్నావా? వీడియో.
చూస్తున్నాం కదా,
ఓడి అమ్మ తేలేదు రస్టిక్.
వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. ఇక ఫ్రెండ్స్ ఒక ముగ్గురివి,
యూట్యూబ్లో పెడతారు ఇది. నేనేనండి, నేనే నేనే నేనే.
బాయ్ బాయ్.
వెనకదల ఒక ఇద్దరు వస్తున్నారు వేలేసుకొని.
వెనక చాలా ఆవేశం కష్టంగా ఉందండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు. ఒకడు 15 కిలోమీటర్లు అన్నాడు, ఒకడు 5 కిలోమీటర్లు అన్నాడు, ఒకడు 3 అన్నాడు, ఒకడు కిలోమీటర్న్నర అన్నాడు.
ఒకడు రిటర్న్లో 20 నిమిషాలు అన్నాడు, ఒకడు 10 నిమిషాలు అన్నాడు. వాడు ఇప్పటికే కనబడట్లేదు.
ఎందుకన్నారా ఏంటి అని ఆలోచిస్తే అర్థమవుతుంది. 15 కిలోమీటర్లు అన్నోడికి ఆడు ఒళ్ళు బరువు అని అర్థమవుతుంది, ఆడు నడడం కష్టమయ్యి ఉంటుంది.
ఆ తిండి అవి ఉదయం నుంచి తిండి తిప్పలే వాడికి.
ఆడుకున్న వెయిట్ ఆడుకున్న స్ట్రెయిన్ పెట్టి 15 కిలోమీటర్లు నడిచానని ఫీలింగ్లో ఉన్నట్టున్నాడు.
వస్తాను లేదు, ట్యాంక్ ట్యాంక్ డౌన్ డౌన్ దిగితే వచ్చేస్తాను.
5 కిలోమీటర్లు అన్నా కూడా కొద్దిగా ఆ మాత్రం స్ట్రెంత్ పర్వాలేదు ఉండి ఉంటుంది.
నేనే అన్నాను రా.
ఆడు ఉదయం నుంచి తిండి తిప్పలే అని చెప్పు.
3 కిలోమీటర్లు అన్నాడు కొద్దిగా మాలా యూత్ అయ్యి ఉంటాడు, బాగా మాలా బాగా యూత్ అయ్యి ఉంటాడు. దానివల్ల ఆడు కిలోమీటర్న్నర అంటే పర్వాలేదు, వెళ్ళి వచ్చి వచ్చి ఏం ప్రాబ్లం లేదంటే ధైర్యం చేసి బయలుదేరుతున్నాం. హాయ్ ఒకసారి ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి ఒకసారి.
ఏదైతే హాయ్
వెనకాతల నాగు వెనకాతల బాగా వస్తున్నాడు, ఒక
గైడ్ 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 గైడ్కి గైడ్.
ఆ తిండి తిప్పలే, ఆ తిండి తిప్పలే
గైడ్ని తీసుకొని వస్తున్నాడు. ఇక నాగు ఆ గైడ్ని తీసుకొని వస్తున్నాడు. అతను లుంగి మీద కిందనున్న లుంగి మీదకి వచ్చేసింది అప్పుడే వర్షం పడగానే సిగ్గుపడి వెళ్ళిపోతున్నారు ఆయన.
అదే అలాగే.
సరే Nagu hi Hi.
Hi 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 hi.
Okay,
దోల రోడ్డు బాగుంటే వెళ్ళిపోతుంది కానీ దీనివల్ల ఇంక బోల్డు టైం.
బురద చూద్దాం, తెగించి అడిగేద్దాం, అడుగులో అడిగేసుకొని వెళ్దాం. ఏమేస్తాం బురద. అమ్మ షూ అప్పుడే జారిపోయింది. హాయ్. కష్టం. సరే, షూ తీయడానికి ఎందుకో నచ్చలేదు, ఇష్టపడలేదు. నడుస్తున్నాం. హాయ్. మా వాడు తీసేసాడు షూ, చేతితో పట్టుకున్నాడు. సరే. ఆహా, నడవడానికి అవుతుందా? బురద లేకుండా ఉంటుందా? ఆ తర్వాత నుంచి బాగానే ఉందా? Okay okay, thank you.
ఏమా మీ అందరూ ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మాది మారికవలస.
ఎక్కడ? కోటపాడు నుంచా?
మధురవాడ.
మధురవాడ నుంచి వచ్చారా? వెరీ గుడ్, వెరీ గుడ్. బాగుందా ప్లేస్ అది?
బాగుంది.
ఎక్సలెంట్గా ఉందా? అయితే ఓపిక తెచ్చుకుని వెళ్తాం అమ్మ అయితే.
ఎందుకురా? అది ఎందుకు లేదా?
ఆ.
గట్టిగా అడిగాను.
కష్టమా?
ముందు వరకు వెళ్ళారా?
చాలా దూరం వెళ్ళాం, ఇంకా ఒక 1 అవర్ టైం పడుతుంది వెళ్ళేటప్పటికి.
అంత వాటర్ ఫాల్ ఏదో ఉందట.
ఏమమ్మా అక్కడ దాకా వచ్చారు కదా, ఇల్లు వచ్చేస్తే బెటర్ కదరా, ఏముంది.
ఇంకా ముందుకెళ్ళి మాకు ఒక కొండ దిగడానికి గంట పట్టింది.
ఆ కింద చూస్తారా?
పాపం వీళ్ళు వెళ్ళలేక రిటర్న్ అయిపోతున్నారు వీళ్ళందరూ. ఇక్కడ ఏదో చిన్న బురద అది కడుక్కోవడానికి కానీ వెళ్తున్నారు. ఈ బురద అంతా చూసి తొక్కుకొని వచ్చారు.
డ్రాప్ అయిపోవడం కష్టం.
లేదు ఫాస్ట్గా వెళ్దాం మనం, ఫాస్ట్గా మూవ్ అయితే సరిపోద్ది. ఇంటికి వచ్చి ఏం లేదు, ఆడపిల్లలు కదా, వాళ్ళకు దూరం నడలేకపోయారు.
ఇప్పుడు పిల్లలు వాటర్.
పెద్ద ఏముంది గురు, దానికి ఎప్పుడైనా మనం స్లో నడుస్తున్నాం, ఫాస్ట్గా వెళ్తే అయిపోయింది. ఇదిగో ఇది బురద. ఎప్పుడో చిన్నప్పుడు పల్లెటూరులో ఉన్నప్పుడు ఇలాంటి బురదలో కాలు వేసుకుని తిరిగేవాళ్ళం. అది ఇప్పుడు
ఓకే ఓకే, రావచ్చు కదా.
ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం ఇప్పుడు, అంతే. చెయ్యాలి ఎక్స్పీరియన్స్. ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. ఫాస్ట్ టెక్నాలజీతో పాటు పాత రోజులు కూడా అనుభవించాలన్న ఫీలింగ్ ఉంటుంది. అందుకే ఇంత కొండలు గుట్టలు కూడా అందరూ ఎక్కే ప్రయత్నం చేసి వాటిని చూసి ఆనందిస్తున్నారంటే ఓల్డ్ is gold అనేది ఫీలింగ్ అందరిలో ఉంది. ఎంత ఫాస్ట్ జనరేషన్లో ఉన్నా ఒకసారి వెనక్కి వెళ్ళి వస్తుంటారు అప్పుడప్పుడు. వేరే అంతే కదా ఫ్రెండ్స్, చెప్పేది నిజమేనా? Okay, thank you. Water అదిని సౌండ్ అదిని చూడండి. ఇలా ఈ తుప్పలో తీస్తున్నాను, వెళ్ళడం కొద్దిగా కష్టంగా ఉందని వెళ్ళట్లేదు. చిన్న చిన్న పిల్లలు పాపం
ఎక్కడ దిగేస్తాం ముందు నాకు చేపలు పడతాను.
వీళ్ళందరూ పెద్దవాళ్ళతో పాటు చిన్నపిల్లలు కూడా ఎగ్జైటింగ్. పిల్లలు వదిలేసి వెళ్ళారు కదా, అలాగే వాళ్ళు కూడా చూడాలన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. చిన్నప్పుడు చూపించాను ఫీలింగ్, చిన్నప్పుడు చూసామన్న ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది. పెద్దవాళ్ళకి చిన్నప్పుడు చూపించామన్న ఫీలింగ్ పెద్దవాళ్ళకి ఉంటుంది.
మన సరదా రూట్ వెళ్ళిపోతాం.
చాలా టఫ్ ప్లేస్. నేను ఫ్యూచర్లో ఫ్యామిలీ పిల్లలతో కూడా రావాలంటే ముందు మనం ఏంటి అనేది ఎలా ఉందో వాళ్ళకి సేఫా కాదని చూడాలి కాబట్టి ఫ్రెండ్స్తో వచ్చాం. నెక్స్ట్ ఫ్యామిలీతో కంపల్సరీ విజిట్ చేస్తాం.
గట్టెక్కమన్నారు, అవతలకి వెళ్ళొద్దన్నారు.
ఏరు వరకు వెళ్ళమంది. మధ్యలో నుంచి వచ్చాం మేము.
రిటర్న్ అయిపోతున్నారా? ఓకే, చీకటి పడితే ఇబ్బంది, లేడీస్ కదా, వచ్చేయడం బెటర్లేండి. సరేనమ్మా, సరే.
చూసారు కదా.
వెనకాల వస్తాం మరి. అది కొట్టుకుంటుందో పోతుందో తర్వాత కానీ మేము సిద్ధాంతం వస్తాం కదా అన్నాడు.
బాబా బాగా కనబడుతుందా?
అప్పుడు నీకు ఎవరు చెప్పారు? నేను అడిగాను. నాకు ఎవరు చెప్పలేదు అన్నాడు.
రాలేదురా.
చెప్పాను, చెప్పలేదు, నాకు తెలిసిపోయింది అప్పుడు.
వాళ్ళు రారా? బ్యాగ్ అయితే మంచిగా సిగ్గుగాడు.
బహుశా నీకు వాళ్ళు కూడా చెప్పండి, అందుకే ఉదయం చేద్దాం.
మన ఇద్దరికి పోటీ ఓకేనా? ఇక్కడ నుంచి మీరు కష్టం ఇంక వెళ్తే ఏమొస్తారు అంటున్నారు కదా, ఆ టైంలో ఫుల్గా జోస్ తీసుకుని రన్నింగ్ చేస్తున్నాం. ఇక్కడ ఒకటి అమ్మ షూ బరువు అయిపోయింది. అచ్చా నాకు షూ జారైపోయింది. అలాగే ఇద్దరు వెళ్తున్నాం.
యూత్ కదా.
యూతే, యూత్ కాబట్టి వెళ్తున్నాం. యూత్ కాకపోయినా యూత్ అని ఫీలింగ్ ఒకటి ఉంటుంది లోపల చూసావా, అది పెరగెట్టిస్తున్నారా ఎంతవరకు నన్ను.
మనసు పరిగెడుతుందిరా.
ఆ ఫీలింగే పెరగెట్టిస్తుంటుంది, బాడీని కూడా అదే తయారు చేస్తుంది యూత్లా.
అక్కడికి వెళ్ళాలి బాబు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఆగమంటారా?
ఆగా మరి రాను.
ఇదిగో ఫ్రెండ్స్, ఇందాక ఆయన మనతో వచ్చిన ఆయన అక్కడ మేము కొద్దిగా ఆగిపోయాం, ఆయన వచ్చారు కొద్దిగా బేగాన.
అదే ఇలా దిగాలి బావా, ఇలా దిగి అలా పైకి వెళ్ళి అక్కడికి రావాలి.
సరే అందాక మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చిందాక ఆగండి, కంగారు ఏముందని చెప్తున్నారు. సరే వచ్చాక కలిసి వెళ్దాం. ఓకే అనుకుంటాం సిటీలోనే ఏవి దొరకటం లేదు, అవి దొరకలేదు ఇవి దొరకలేదు, ఇలా అక్కడనే ఇక్కడే ఇక్కడ డెవలప్మెంట్ లేదని ఏదైతే ఉంటాం. ఇలాంటి ప్లేసుల్లో ఆవులు పెంచుకుంటున్నారు, ఇలాంటి కొండ ప్లేసుల్లో ఇల్లు వస్తున్నారు, ఆవులు గేదెలు ఇలాంటి కొండ ప్రాంతాల్లో ఒక రకంగా చెప్పాలంటే ప్రశాంతంగానే జీవిస్తున్నారు అనిపిస్తుంది వాళ్ళు ఎప్పుడు చూసినా. ఎప్పుడైనా వాళ్ళని అడిగినా మాటలు మళ్ళాటలు చూసి ఎంతో హ్యాపీగా రిసీవ్ చేసుకుని మంచిగా సమాధానం చెప్తున్నారంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నట్టే కదా దాని అర్థం. ఇదిగో ఈయన ఇంకొక యూత్ కుర్రాడు, ఏదైతే ఇంకో సాహసం చేసి కొద్ది బెటర్గా వచ్చాడు. ఇంకో ఉన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు వెనక్కి, వాళ్ళు ఇంకా మనకి కెమెరా కూడా దొరకలేదు. చూద్దాం, వచ్చిన దాకా వెయిట్ చేద్దాం. ఆ చిన్న దారి కనబడుతుంది కదా, ఇగో అక్కడ దారి కనబడుతుంది కదా, ఇగో నేను చూపిస్తున్నాను.
తినడం వల్ల ఎక్కలేకపోతున్నారా?
నేను ఇది అది దారి, అలా పైకి వెళ్ళాలి ఈ వాటర్లో నుంచి. ఇక్కడ వాటర్ ఫాల్స్ లా ఉంది.
రన్ అవుతుంది.
చూస్తున్నారా ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్? చాలా మంది ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోతున్నారు అంత పైకి వెళ్ళలేక ఆ వాటర్ ఫాల్ చూసి. సరే మనం మటుగా పైకి వెళ్దాం. పైకి అంటే అది దాటి, ఇది దాటి వెళ్ళాలి, ఇలా పైకి దాటి అలాగా. ఓకే,
తెలిసి రాలేదు.
వాటర్ ఎక్కువ, మా వాటర్ పైన బాగుంటది.
ఏడా ఉంది పైన? నేను వదిలేస్తున్నాను, చిక్కడ ఉండిపోయినా బాగున్నాను, అక్కడికి వెళ్ళాం పైకి.
ఏమా పైకి వెళ్ళొస్తారా? ఏంటంటే అక్కడ నుంచి వస్తున్నారు కదా, ఆ ఒడ్డు నుంచి ఒడ్డుకు రావడం మటుకు చాలా పెద్ద టాస్క్, అది చాలా కష్టం ఇది. మరి అది చూడడానికి అది చిన్నదానిలాగా అనిపిస్తుంది కానీ రాళ్ళు ఉంటాయి, రాళ్ళు ఇరుకులు ఇరుకులకి కాలు జారిపోతుంటుంది, చాలా కష్టం ఉంటుంది. ఎవరైనా ఒకరు జాగ్రత్తగా వచ్చే వాళ్ళు వెనక ఫాలో అయిపోతే చాలా ఈజీ ఉంటుంది. ఇదిగో ఆ వీడియో, ఆ రాళ్ళన్నీ దాటుకురావడం
పదండి అక్కడికి.
ఓకే, పైకి ఎత్తు గణేష్, వాటర్ కనిపిస్తుంది.
చాలా కష్టమైంది.
వాటర్ కూడా
చూసారా? సరే పదండి.
అలా సైడ్ ఇంకా సైడ్కి వస్తే అలా వాటర్ కనిపిస్తుంది సైడ్కి.
ఈ వాటర్ ఫాల్ అది వెళ్తున్నాం ఇంకా పైకి, చూద్దాం.
బాబు.
చాలా సాహసమనే చెప్పాలా.
మరి అది నాలుగు
ఇక వస్తామండి. ఇది CO tourism
నువ్వు అడిగిన 60 cut చేయాలి. అది ఆన్లైన్ అంటే ఆన్లైన్.
entry pass 20 rupees అన్నారు. ఫోన్పే అండ్ ఓన్లీ క్యాష్ కూడా ఉంది. Sariya water falls, Sarayu
Phone ఏమో డైరెక్ట్ అసలు కాదు,
water falls
అటు నుంచి ఎంత వస్తే పెడతారు, ఎందుకంటే సేల్ అవ్వదు కదా కొంతమందికి. ఆన్లైన్లో అయితే.
natural teacher gate లా పెట్టారు. సిరి వాటర్ ఫాల్ కనిపిస్తుంది చూస్తారు కదా. సో అక్కడికి వెళ్ళాలి మరి, చూద్దాం. వీళ్ళందరూ వెళ్ళిపోయారు మా వాళ్ళు. వెళ్తున్నాం.
అక్కడ నా షూ ఆ వాటర్ మనం వచ్చేటప్పుడు వాటర్ షూలో జారిపోయి స్లిప్ అయిపోయింది చేతితో పట్టుకొని వస్తుంటే. దానివల్ల షూ వాటర్లో కొట్టుకుపోయింది. రొట్టుకాలతోనే వెళ్ళాల్సి వస్తుంది. చాలా కష్టంగా ఉంటుంది. ఈ రాళ్ళు చూశారు కదా, మరి తప్పదు, మరి ఫేస్ చేయాలి. మళ్ళీ రేపు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాలి. ఈ స్ట్రెయిన్తో చూడాలి బాడీ ఎంతవరకు సహకరిస్తుందో లేదా. యాక్చువల్గా ఇదే వాటర్ ఫాల్ ఏమనిపిస్తుంది కొత్తగా రావడం వల్ల, కానీ ఇది కాదు అంటున్నారు. ఇంకా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ నడవాలి అంటున్నారు. ఈ సైడ్ నుంచి వెళ్ళాలంటున్నారు. కానీ ఇది చూడండి వ్యూ పాయింట్ అయితే ఇక్కడ నుంచి నాకు చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. కెమెరాలు అయితే అనుకున్నంత అలా కనిపించట్లేదు, కానీ లైవ్ చూస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. సరే, వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి చూపిస్తాను. ఇది ఒకటి, ఇంకా పైన ఇంకోటి ఉంది అన్నారు, అది ఇంచుమించు ఇలాగే ఉంటుంది అన్నారు. ఏయ్, అమ్మా బాబాయ్, దాటడం కష్టమైంది. అబ్బా, కనులు నిండుగా కనిపిస్తుంది ఆ రాయ. ఆ పైన హోల్ ఒకటి చూసారు లేదో మరి, ఆ హోల్ సెట్టింగ్ ఆ దగ్గరికి వెళ్ళామంటే కొద్దిగా రిస్క్ అనమాట. ఈ వయసులో మనకు అంత రిస్క్ చేయడం అవసరం లేదు.
మీరు ఒకటి అందరు అలా చంపలేదు.
కిందన డేంజర్ అంటారు.
చూడు ఎలా ఉంది.
ఇదేదో హోల్,
ఏం బ్లాక్ వచ్చేస్తుంది.
ఇవన్నీ హోల్స్ అవి ఉన్నాయి. వాటర్ అందులోకి వెళ్ళి మళ్ళీ అందులో నుంచి వెళ్ళాలి. హాయ్. తీస్తాను ఒక్క నిమిషం, మీరు ఒక నేను వీడియో. టైం 4:15 అయ్యింది. ఇంకా ఆడపిల్లలు అంటే ఏదో చూడాలని ఆతృత ఉంటుంది వాళ్ళకి, వెళ్తున్నారు. ఇంకా చూడ మరి వీళ్ళు వెళ్ళి రిటర్న్ ఎప్పుడు వస్తారో ఏంటో, చాలా దూరం మరి. హాయ్.
दोस्ती यारो ये कितनी हसीन है।
ये जिंदगी है दोस्तों के लिए।
ఫ్రెండ్స్, అయిపోయింది. వాటర్ ఫాల్స్ నుంచి తిరిగి వస్తున్నాం. చీకటి పడింది. ఇప్పుడు ఈ సెల్ మొబైల్లో కొద్ది వెలుతురుగా కనిపిస్తున్నట్టుంది మొబైల్ తాలూకా రిసీవింగ్ చేసుకోవడం వల్ల. కానీ యాక్చువల్గా పూర్తి కంప్లీట్గా చీకటి పడింది. ఇంకా మేము కిందకి బార్డర్ దగ్గరకు వచ్చాం.
అమ్మా.
ఓకే, ఎండింగ్ ఇది ఈ vlog ending. Okay, thank you. Enjoy చేశారని అనుకుంటున్నాను ఈ వీడియో చూసి.
ఉమ్.